పలు ప్రాంతాల్లో స్వర్ణకారులు ఇప్పుడు ప్రమాదం అంచు మీదకి వెళ్లిన పరిస్థితి నెలకొంది. దీనికి కారణం బంగారు పనుల్లోకి చొరబడిన అంతర్రాష్ట్ర వర్కర్లు. సమాచారం ప్రకారం వీరిలో కొంతమంది స్వర్ణకారుల నమ్మకాన్ని దుర్వినియోగం చేసుకుంటూ బంగారాన్ని దొంగతనం చేస్తున్నట్లు బయటపడింది. పని పేరుతో స్వర్ణకారుల వద్ద చేరి లోపల నుండి ఆర్థిక నష్టం కలిగించే విధంగా పన్నాగాలు పన్నుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే పలువురు స్వర్ణకారులు ఇలాంటి సంఘటన కారణంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కష్టపడి సంపాదించిన బంగారు వ్యాపారం ఇప్పుడు ప్రమాదంలో పడిందన్న ఆందోళన వ్యాపారులలో స్పష్టంగా కనిపిస్తుంది. పోలీసులు ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని బంగారు షాపుల్లో ఉద్యోగుల వివరాలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. స్థానిక స్వర్ణకార సంఘాలు కూడా ఈ సమస్యపై ఏకగ్రీవంగా ముందుకు రావాలని కోరుతున్నారు. బెంగాలీ వర్కర్ల ప్రవర్తనతో స్వర్ణకారులు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితి భవిష్యత్తులో ఎలా మారుతుందో చూడాలి.
స్వర్ణకార వ్యాపారంలో వేలాడుతున్న ప్రమాదపు ముద్ర. భారతదేశంలో స్వర్ణకార వృత్తి అనేది గొప్ప చరిత్రతో, విశిష్ట సాంప్రదాయాలతో కొనసాగుతున్న ఓ నైపుణ్యాధారిత రంగం. ఈ రంగంలో దేశంలోని అన్ని ప్రాంతాల వారు తమదైన ముద్ర వేశారు. ప్రత్యేకంగా బెంగాల్, ఒడిస్సా, ఆంధ్ర, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలు స్వర్ణకారులమని చెప్పుకొని స్థానిక షాపులలో తమ పనితనంతో ప్రాచుర్యం పొందారు. అయితే ఇటీవల కాలంలో ఈ మానవ వనరులో కొన్ని విపరీత ధోరణులు వ్యాపారులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. బంగారం చేతిలో పడగానే తిరుగుదారి. బెంగాల్, బీహార్, ఆంధ్ర తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన కొంతమంది స్థానికంగా పనిచేస్తూ విశ్వాసాన్ని సంపాదిస్తారు. కొన్ని నెలలు లేదా సంవత్సరాల పాటు బాగానే పనిచేస్తూ వ్యాపారుల భరోసా పొందుతారు. అయితే ఆపై వ్యాపారుల చేతికి వచ్చిన బంగారాన్ని పని మీద తీసుకొని పూర్తి చేయకుండా అప్పుడే పారిపోతూ కనిపిస్తున్న ఘటనలు అంతరంగికంగా పెరుగుతున్నాయి. ఇవి ఒకటి రెండు తప్పులు కావు, నిర్దిష్ట వ్యూహంగా తయారవుతున్న వర్క్ అండ్ ఎస్కేప్ మాఫియాగా తయారవుతుంది. వ్యాపార నష్టాలు చిరకాల నమ్మకంపైనే దెబ్బ పడుతోంది. ఒకసారి పనికిచ్చిన బంగారం తిరిగి రాకపోతే ఆ మొత్తాన్ని వ్యాపారులే భరించాల్సి వస్తోంది. వీరి వల్ల స్థానిక స్వర్ణకారులపై నమ్మకం తగ్గుతోంది. వ్యాపారపరంగా నిలుపుదల కష్టంగా మారుతోంది. కస్టమర్కి ఇచ్చే నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే కష్టమవుతోంది. బెంగాలీలు వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న తీరుపై నిషేధం విధించాలి. బెంగాలీలు రాజులు రారాజులుగా రాజ్యమేలుతూ వ్యవస్థ మొత్తం వాళ్ళ చేతిలోకి తీసుకొని తమ రాష్ట్రాలకు అధిక మొత్తాన్ని పంపించే విధానాన్ని అరికట్టాలి. వర్క్ అండ్ ఎస్కేప్ విధానాన్ని పూర్తిగా నిర్మూలించాలి. బెంగాలీ వలసదారులపై నియంత్రణ అవసరం.
ఈ పరిస్థితిలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీరు నిజమైన కూలీలా లేదా రోహింగ్యా ముస్లింలా? వారి రాష్ట్రం నుండి వచ్చి ఇతర రాష్ట్రాలలో చొరబడి పనిచేయడానికి కారణమేంటి? వారి ప్రభుత్వం వారికి జీవనోపాధి కల్పించడం లేదా? తెలుగు రాష్ట్రాలలో అన్ని రంగాలలో అంతర్రాష్ట్ర కూలీలు కనిపించడానికి కారణమేంటి? వారి మనసులో ఇతరత్ర ఆలోచనలు ఉన్నాయా? ఇలాంటి అనుమానాలు స్థానికులు వ్యక్తపరుస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ప్రతి వ్యక్తిపై పూర్తి రికార్డు సేకరించాలి.